చేతన్, పాకిస్తాన్ని కొట్టడం పెద్ద మ్యాటరే కాదు, కానీ ఆ బలహీనుడు వెనకాల కూడా ఒక బలం ఉంది, అదే చైనా. చైనా లిటరల్లీ మన ఇండియాని చుట్టేసింది చేతన్. ఫస్ట్ నేపాల్ చైనాతో 1389 kilometers border share చేసుకుంటుంది. డే బై డే ఇండియాతో ట్రేడ్ తగ్గించుకుంటూ చైనాతో ట్రేడ్ పెంచుకుంటుంది. 2019లో చైనా నేపాల్కి డబ్బులు ఇచ్చి మరి ఉత్తరాఖండ్లో ఉన్న 300 స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియా వాళ్ళ మ్యాప్స్లో చూపించమని చెప్పింది. దీనివల్ల బార్డర్ ఇష్యూస్ రేజ్ అయ్యాయి. సో ఈ ఇష్యూస్ వల్ల ఒకవేళ వార్ జరిగితే నేపాల్ చైనాకి ఎక్కువ సపోర్ట్ చేస్తుంది. ఇకపోతే పక్కనున్న భూటాన్, వెస్ట్ భూటాన్ ని సౌత్ టిబెట్ అని చెప్పేసి చైనా ఆక్యుపై చేసింది. అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమీ చేయలేదు, ఎందుకంటే అప్పుడు మనకి ఇంటర్నేషనల్ కనెక్షన్స్ అంత స్ట్రాంగ్ గా లేవు. సో ఇప్పుడు అది కూడా చైనా కంట్రోల్లో ఉంది. దాని పక్కనే అరుణాచల్ ప్రదేశ్ ఉంది. ఇక దాని పక్కన ఉన్న మయన్మార్కి చైనా మొత్తం సప్లై చేస్తుంది, ఫుడ్, వెపన్స్ అన్ని. ఆబ్వియస్లీ మయన్మార్ చైనా కంట్రోల్లోనే ఉంటుంది. ఇకపోతే బంగ్లాదేశ్కి 1975 నుంచి లోన్లు ఇచ్చుకుంటూ వచ్చింది. అరౌండ్ $8 బిలియన్ లోన్ వరకు బంగ్లాదేశ్కి ఇచ్చింది. అది రీపే చేసే పొజిషన్లో లేదు. సో ఆబ్వియస్లీ బంగ్లాదేశ్ చైనాకే సపోర్ట్ చేయాలి. ఇక కింద ఉన్న శ్రీలంకకి చైనా లోన్ ఇచ్చింది. శ్రీలంకలో ఉన్న ఫ్యామిలీ పాలిటిక్స్ వల్ల ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది. ఇప్పుడు శ్రీలంక లోన్ రీపే చేసే పొజిషన్ లో లేదు, ఆబ్వియస్లీ చైనా చెప్పినట్టు వినాలి. ఇక ఇటు సైడ్ మాల్దీవ్స్కి ఇండియాకి ఉన్న సత్సంబంధాలు మీకు తెలిసిందే. డైరెక్ట్ గా వాళ్ళు గెట్ అవుట్ ఇండియా అన్నారు. మన మోదీ గారు లక్షద్వీప్కి వెళ్ళి లక్షద్వీప్ ఐలాండ్స్ ని ప్రమోట్ చేశారు. మన వాళ్ళందరూ మాల్దీవ్స్ టికెట్స్ క్యాన్సిల్ చేసుకున్నారు. దానివల్ల వాళ్ళ ఎకనామీ మీద దెబ్బపడింది. సచ్చిన వాళ్ళు ఇప్పుడు సపోర్ట్ చేయరు. ఇక పైన పాకిస్తాన్, దానిపైన ఆఫ్ఘనిస్తాన్, దానిపైన ఇరాన్. ఇజ్రాయెల్ తో మంచి కనెక్షన్స్ కోసం ఇరాన్ తో లొల్లులు పెట్టుకున్నాం. సో అటు సైడ్ మొత్తం శత్రువులే మనకి. ఈ చైనా రెడీగా ఉంది వాళ్ళకి బ్యాకప్ ఇవ్వడానికి. చైనాకి మన ఇండియాతో ఈ లొల్లు ఏంట్రా ఇట్లా చుట్టుకొని కూర్చుంది అంటే, మనది growing economy with high population, ఎప్పటికైనా మనం చైనాకి ముప్పే. అలాగే మొన్న ట్రంప్ టారిఫ్ల వల్ల ఎన్నో మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ మన ఇండియాకి షిఫ్ట్ అవ్వబోతున్నాయి. సో ఆబ్వియస్లీ ఇండియా ఎప్పటికైనా చైనాకి థ్రెడ్డే. సో మనల్ని అంతం చేయాలి అని చైనా ప్లాన్. సో ఇండియన్ యూత్కి నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, ఏ పాకిస్తాన్ ఏ చీరదేంగే, మోదీ గారు నాకు 2 గన్లు ఇవ్వండి నేను వెళ్ళి పాకిస్తాన్ మొత్తం, ఇట్లా కాదు, అలా ఆలోచించకూడదు. మనం కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి. ఇప్పటి నుంచి 10 yearsలో ఇండియాని సూపర్ పవర్ చేయడానికి అడుగులు వేయాలి మనం. అప్పుడు ఏ వార్ వచ్చినా సరే మనం వేరే సూపర్ పవర్ దగ్గరికి వెళ్లకుండా మనమే సూపర్ పవర్ అయి స్ట్రాంగ్గా నిలబడాలి. ఇండియాని సూపర్ పవర్ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మీరు ఫాలో కొట్టండి. ఈ 10 రోజులు ఫాలో కొట్టండి, చాలా ఇంపార్టెంట్ వీడియోస్ వస్తాయి.